ప్రస్తుత ఆధునిక జీవితంలో మొబైల్ ఫోన్ ఓ అంతర్భాగం. సమాచార మార్పిడి, ఆర్థిక, వినోద సేవలను అందిస్తున్న చరవాణి చేతిలో లేకుంటే క్షణమొక యుగంలా అనిపిస్తుంది. పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా అందరూ దీనికి బానిసలుగా మారారు. ముఖ్యంగా మొబైల్ ఫోన్ల వాడకం ప్రధానంగా చిన్నపిల్లలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. వారి మానసిక ఆరోగ్యం, మానవ సంబంధాలను దెబ్బతీస్తోంది. పుస్తకాలు పట్టి విద్యాబుద్ధులు నేర్వాల్సిన పిల్లలకు మొబైల్ ఫోన్ల కారణంగా చదువే భారంగా మారుతోంది. ఇది ఒకప్పటి సమస్య అయినా వేసవి సెలవుల్లో ఇది మరింత పెరిగిపోతోంది. హాలిడేస్లో ఆరుబయట తోటి పిల్లలతో ఆడుకోవాల్సిన పిల్లలు మొబైల్ ఫోన్లలోనే ఆటలాడుతూ అదే సమస్తమనే భావనలో మునిగిపోతున్నారు. మరి ఈ సమస్యకు పరిష్కారం లేదా? పిల్లలను చరవాణి నుంచి దూరం చేసే మార్గమేంటి? దీనిపై వైద్యులు, నిపుణులు ఏమంటున్నారు?
వేసవి సెలవులు వచ్చాయి. అమ్మమ్మ, నానమ్మ, చిన్నమ్మ, పెద్దమ్మ, మామయ్య వాళ్లిళ్లకు వెళ్లాలి. తోటి వయసు వారమందరం ఎంచక్కా ఆడుకోవాలి. సెలవుల్ని సరదాగా గడపాలి. ఇది ఒకప్పటి పాఠశాల విద్యార్థుల ఆలోచన. కానీ నేడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇందుకు ప్రధాన కారణం మొబైల్ ఫోన్. ఎండాకాలం సెలవులే కాదు, ఏ సెలవులొచ్చినా ఇంట్లోనే ఉంటూ స్మార్ట్ ఫోన్లకు అతుక్కుపోతున్నారు పిల్లలు. సమయం సందర్భం ఏదైనా చేతిలో ఫోనుండాలి. అందులో గేమ్స్ ఆడాలి లేదా వీడియోలు చూడాలి. ఇది నేటితరం పిల్లల ఆలోచన. కానీ అది వారికి ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందని, చదువుపై ప్రభావం చూపుతుందని ఏమాత్రం గ్రహించలేకపోతున్నారు. తల్లిదండ్రులు కూడా ఫోనిస్తే తమ పిల్లలు చప్పుడు చేయకుండా ఒకచోట కూర్చుంటారని, తమ పనులకు అడ్డురారని, చెప్పిన మాట వింటారని ఆలోచిస్తున్నారు. కానీ అది తమ పిల్లల ఆరోగ్య, మానసిక స్థితిపై ప్రభావం చూపుతుందని గ్రహించలేకపోతున్నారు. ఫలితంగా పిల్లలకు చిన్న వయసులోనే అనేక అనారోగ్య సమస్యలొస్తున్నాయి. చదువుల్లోనూ వెనకబడుతున్నారు. ఈ రోజుల్లో పిల్లల ఆటలంటే స్మార్ట్ ఫోన్లోని video games, online games, PUBG, Candy Crush తదితరాలు మాత్రమే అని అనుకునేలా తయారైంది పరిస్థితి. ఇవి మానసికంగా ఒత్తిడి పెంచేవే తప్పితే ఆరోగ్యానికి మంచివి కావు. అసలు ఆటలంటే మైదానాల్లో ఆడేవే. చిన్నపిల్లలు సరదాగా ఆడుకునే పులిమేక, గోలీలాట, ఏడుపెంకులాట, నాలుగు స్తంభాలాట, వీరీవీరీ గుమ్మడి పండు, లండన్ లండన్ స్టాప్, కళ్లకు గంతలు ఆటలన్నీ భలే సరదాగా ఉంటాయి. ఈ ఆటలు ఆడితే అటు మానసికంగా ఇటు శారీరకంగా ప్రయోజనాలందిస్తాయి. ఈ ఆటల్లోని సరదా తెలిస్తే ఫోన్ తీసుకోమన్నా కూడా పిల్లలు తీసుకోరని నిపుణులు చెబుతున్నారు. కథలు వినటాన్ని కూడా చిన్నపిల్లలు ఎంతగానో ఇష్టపడతారు. అయితే ప్రస్తుత రోజుల్లో కథలు చెప్పేంత తీరిక పెద్దవాళ్లకు లేకపోవడంతో ఫోన్లోనే కావాల్సిన కథలు పెట్టుకుని వింటున్నారు పిల్లలు. ఇలా వినటం కన్నా పెద్దల ద్వారా వింటే ఆ ఊహాలోకంలోకి వెళ్లొచ్చంటున్నారు నిపుణులు. కథలే కాకుండా ఇతిహాసాలు కూడా పిల్లలకు చిన్నప్పటి నుంచి చెబితే వాటిమీద ఆసక్తి పెరిగి స్మార్ట్ ఫోన్ జోలికే వెళ్లరని నిపుణులు చెబుతున్నారు.
వేసవి సెలవుల్లో ముఖ్యంగా అసలు వేసవి సెలవులు ఇవ్వడానికి కారణమే ఏంటంటే పిల్లల్లో ఉన్న క్రియేటివిటీ పెంచాలి. సో ఇన్ని రోజులు చదువు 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 అన్న దాని మీద ఉండడం మూలాన ఒక కొంత గ్యాప్ ఒకటి ఇవ్వాలి, బ్రెయిన్ని మళ్ళీ ఎనర్జెటిక్గా రీఫ్రెష్గా తీసుకురావాలి అని చెప్పేసి ఒక 1 month 1.5 month సెలవులు ఇస్తున్నాం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు పిల్లలు, ఈ 1.5 మంత్లో కూడా మొబైల్కి బానిస అవుతున్నారు. సో మీరు గనక చూస్తే సెలవులకి ముందు సెలవులకి తర్వాత వాళ్ళ బరువు గనక చూస్తే 2 నుంచి 3 కేజీలు పెరుగుతున్నారు. దీనికి కారణం బయట వాతావరణంలో ఆటలు ఆడకపోవడము, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, అసలు ఎక్స్క్లూజివ్లీ మొబైల్కి బానిస అయిపోవడం మూలాన ఇలా జరుగుతుంది.
వేసవి కాలంలోనే కాదు, సాధారణ సమయాల్లోనూ పిల్లలు ఫోన్లకు అలవాటు పడటానికి కారణం తల్లిదండ్రులే అని చెప్పాలి. ఎందుకంటే తల్లిదండ్రుల్ని చూసే పిల్లలు ఫోన్లకు అలవాటు పడుతున్నారు. ఇదే విషయాన్ని పలు గణాంకాలు కూడా స్పష్టం చేస్తున్నాయి. గతేడాది దేశవ్యాప్తంగా National Commission for Protection of Child Rights నిర్వహించిన సర్వేలో 62.6% మంది తమ పిల్లలకు తల్లిదండ్రులు స్మార్ట్ ఫోన్లు ఇస్తున్నట్లు స్పష్టమైంది. కాగా ఎన్సీపీసీఆర్ తల్లిదండ్రులకు పలు సూచనలు చేసింది. పిల్లలకు రోజు 2 గంటలకు మించి మొబైల్స్ వాడకుండా చూడాలని, అది కూడా పెద్దల పర్యవేక్షణలో జరగాలని పేర్కొంది. పిల్లలకు ప్లేగ్రౌండ్ అందుబాటులో ఉండేలా చేయటం ద్వారా వారిని యాంత్రిక జీవన విధానం నుంచి బయటకు తీసుకురావచ్చు. ఆటల ద్వారా వారిలో మానసిక ఉల్లాసాన్ని కలిగించవచ్చని తెలిపింది. చాలామంది పిల్లలకు సైబర్ నేరాల గురించి తెలియక వ్యక్తిగత వివరాలను షేర్ చేస్తుంటారు. వీటిపై వారికి అవగాహన కల్పించాలి. అలాగే సోషల్ మీడియాలో వ్యక్తిగత వివరాల్ని షేర్ చేయకుండా చూడాలి. దాంతోపాటు పిల్లలకు ఇంటర్నెట్ సేఫ్టీ రూల్స్ గురించి చెప్పాలని National Commission for Child Rights వెల్లడించింది. తల్లిదండ్రులు పిల్లలకు ఇతర జీవన నైపుణ్యాల గురించి చెప్పటం, నేర్పటం వల్ల వారు స్క్రీనింగ్ చూసే టైంను తగ్గించవచ్చు. పిల్లలు ఇతరులతో కలిసి మాట్లాడే విధంగా వారిని ప్రోత్సహించాలని ఎన్సీపీసీఆర్ సూచించింది.
దీన్ని ప్రివెంట్ చేయాలంటే తల్లిదండ్రులు ముఖ్య భూమిక పోషించాలి. ఎందుకు? మీ పిల్లలు మొబైల్ వాడుతున్నారంటే మీరు ఇస్తేనే పిల్లలు తీసుకుంటున్నారు. సో మీరు వైఫై కంట్రోల్ చేయడం అండ్ సెలవుల్ని కరెక్ట్గా ఒక ఎడ్యుకేషనల్ టూర్ లాగా తీసుకెళ్ళండి. ఎడ్యుకేషనల్ టూర్ అన్నంత మాత్రాన కేవలం ఎడ్యుకేషన్కే సంబంధించకూడదు, it should be some entertainment. So ఈ మొబైల్లో యూజ్ చేయడం వల్ల వచ్చే ఆనందం మీరు టూర్లలో గనక ఇచ్చినా, లేకపోతే మీరు ఫిజికల్ యాక్టివిటీలో గనక ఇచ్చినా, అప్రిసియేషన్, పలానా గేమ్ ఆడిన తర్వాత చాలా బాగా ఆడావు, దీనివల్ల నీకు ఇంత అడ్వాంటేజ్ వచ్చింది, అప్రిసియేషన్ కనుక వచ్చి ఒక చాక్లెటో లేకపోతే ఒక గిఫ్టో గనక ఇస్తే ఈ మొబైల్ని దూరం పెట్టచ్చు.
పిల్లలు అధికంగా స్మార్ట్ ఫోన్ వాడటం అది వారి చదువులపైన ప్రభావం చూపిస్తుంది. ఫోన్ చూడటానికి అలవాటు పడే పిల్లలు పుస్తకాలు పట్టుకోవడానికి ఇష్టపడటం లేదు. ముఖ్యంగా బడులకు వెళ్లడానికి సైతం కొందరు పిల్లలు మారం చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఇంట్లో కూర్చుంటే ఎంచక్కా ఫోన్లో ఆడుకోవచ్చు, నచ్చిన వీడియోలు చూడొచ్చని, అదే స్కూలుకి వెళితే అలాంటి సదుపాయాలు ఏమీ ఉండవనే అభిప్రాయం పిల్లల్లో వ్యక్తమవుతోంది. బడికి వెళ్లినా అక్కడ కూడా ఫోన్ కోసం పిల్లలు మారం చేయడంతో ఉపాధ్యాయులు కూడా ఫోన్ ఇస్తున్న సందర్భాలు ఉన్నాయి. హైస్కూల్లో చదివే పిల్లలు సైతం విద్యకు దూరమవుతున్నారు. చిన్ననాడు చదువుల్లో చురుగ్గా తరగతిలో మొదటి ర్యాంకు సాధించిన ఓ అమ్మాయి 10వ తరగతిలో మాత్రం ఫెయిలైంది. దీనికి గల కారణాలపై తల్లిదండ్రులు ఆరా తీయగా సదరు అమ్మాయి స్మార్ట్ ఫోన్ వాడటం వల్లే ఫెయిలైందని వెల్లడైంది. ఇదిలా ఉంటే ఎల్బీ నగర్లోని ఓ యువకుడు చదువుల్లో వెనకబడటాన్ని తండ్రి గుర్తించాడు. దీనికి గల కారణాల్ని పాఠశాల ప్రిన్సిపల్ను అడగ్గా యువకుడు వినియోగించే స్మార్ట్ ఫోన్లో వేలాది క్రికెట్ గేమ్స్ ఆడినట్లు తేలింది. పిల్లలపై ఇష్టంతో గారాబంతో ఫోన్లు ఇస్తే ఇలాంటి పరిణామాలే తలెత్తుతాయని, తల్లిదండ్రుల తప్పిదాలే పిల్లలకు విద్యను దూరం చేస్తాయని నిపుణులు చెబుతున్నారు.
రీసెంట్గా మొన్న ఒక 3.5 సంవత్సరాల పిల్లవాడండి. ఎక్కువగా వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారంటే, సార్ మా వాడు అన్నిట్లో బాగానే ఉన్నాడు, కానీ మాట్లాడుతుంటే కేవలం ఇంగ్లీష్ యూకే స్టైల్లోనో యూఎస్ స్టైల్లోనో మాట్లాడుతున్నాడు. వాళ్ళు యూట్యూబ్లో ఏ భాష అయితే చూస్తున్నాడో అదే భాష మాట్లాడుతున్నాడు. దీన్ని మనం ఎలా నివారించవచ్చు అంటే, సో వాడిని కేర్ఫుల్గా అసెస్ చేస్తే వాడు మేల్కొన్న సమయంలో ఎక్కువ శాతం ఈ ఫోన్ అడిక్షన్ అవ్వడం మూలాన, ఈ యూట్యూబ్ చూడడం ఒకటి, తర్వాత ఈ రీల్స్ చూడడం మూలాన వాళ్ళు ఎలాగైతే మాట్లాడుతున్నారో అలాగే మాట్లాడుతున్నాడు. అండ్ ఒకవేళ గనక పేరెంట్స్ గనక అంటే చాలా విపరీతమైన కోపం చూపిస్తున్నాడు. సో ఒక 3.5 సంవత్సర పిల్లవాడు ఈ లెవెల్లో ఉన్నాడంటే ఒకవేళ కనుక టీనేజ్లో ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయో మీరు గమనించవచ్చు. సో అటువంటి పిల్లల్ని మేము అడ్మిట్ చేసి, సో గమనించి సోషల్ కమ్యూనికేషన్ తక్కువగా ఉంది, స్పీచ్ అబ్నార్మాలిటీ ఉంది అనేసి స్పీచ్ థెరపీస్ తర్వాత డైరెక్ట్ చేసి స్పెషల్ ఎడ్యుకేషన్ ఇప్పించి, సో వాటిల్లో ఆ స్పీచ్ ప్రాబ్లమ్స్ని తీసేసాము.
పిల్లలు ఒకే చోట కదలకుండా కూర్చుని చరవాణి ఉపయోగించటం వల్ల చిన్న వయసులోనే ఊబకాయం బారిన పడే అవకాశం ఉంది. అంతేకాదు, టీవీ లేదా ఫోన్ చూస్తూ ఉంటే కాస్త ఎక్కువగా తినేస్తారు. ఈ కారణంగా పిల్లలకు భవిష్యత్తులో మధుమేహం, కీళ్ల సమస్యలు, గుండె జబ్బులు వంటివి వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఫోన్లో తదేకంగా నిమగ్నమవటం వల్ల మిగతా కుటుంబ సభ్యులతో కలిసి ఉండే అవకాశం తక్కువగా ఉంటుంది. దీంతో వారిలో మానసిక సమస్యలు ఏర్పడతాయని వైద్యులు చెబుతున్నారు. మొబైల్ ఫోన్ ఎక్కువగా వినియోగించే పిల్లల్లో డిప్రెషన్కు లోనయ్యే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. మొబైల్ ఫోన్లు ఎక్కువగా ఉపయోగించే పిల్లలు సరిగా నిద్రపోరని, అందువల్ల అనేక అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని అంటున్నారు. ఒక్కోసారి మొబైల్ ఫోన్ల వ్యసనం చిన్నారుల్ని ప్రాణాలు తీసుకునేదాకా కూడా తీసుకువెళ్తోందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందుకే చిన్నారుల్ని మొబైల్ ఫోన్ల నుంచి సాధ్యమైనంత వరకు దూరంగా ఉంచాలని సూచిస్తున్నారు. సాధారణంగా 2 ఏళ్లు నిండే వరకు పిల్లలకు స్మార్ట్ ఫోన్ ఇవ్వకూడదని నిపుణులు చెబుతున్నారు. కానీ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. నెలలు గడవని చిన్నారులకు సైతం ఫోన్ను అలవాటు చేస్తున్నారు అనేక మంది తల్లిదండ్రులు. పిల్లలు ఏడవకూడదన్నా, తినాలన్నా, తమ భారంగా మారకూడదన్నా పిల్లల చేతికి ఫోనిస్తుంటారు. ఇలా తల్లిదండ్రుల తప్పిదాల వల్లనే పిల్లలు స్మార్ట్ ఫోన్కు బానిసలుగా మారుతున్నారు. కానీ చైనాలో మైనర్లు రోజుకు 2 గంటలే చరవాణి వాడేలా ఆంక్షలు విధించారు. రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల మధ్య ఇంటర్నెట్లోని చాలా సేవలు మొబైల్ ద్వారా అందుబాటులో ఉండకుండా నిబంధనలు తీసుకొచ్చింది. కానీ మన దగ్గర అలాంటి పరిమితులేమీ లేకపోవడంతో పిల్లలు, పెద్దలు ముఖ్యమైన పనులు వదులుకుని మరీ చరవాణిని ఉపయోగిస్తుంటారు.
ముఖ్యంగా పేరెంట్స్ దీని మీద దృష్టి పెట్టాలి. సెల్ ఫోన్ ఇవ్వటం మొదటి నుంచి అలవాటు చేదేదో తమాషకని మా వాడు బాగా చూస్తున్నాడు, ఇట గెలుకుతున్నాడు, అట గెలుకుతున్నాడు అని ముద్దు ముద్దుగా చూస్తున్నారు. అలా కాకుండా ఇవ్వటమే తగ్గిస్తూ ఏదో అప్పుడప్పుడు ఒక 5 నిమిషాలు 10 నిమిషాల లాగా ఇస్తూ అలా కంట్రోల్ చేసుకుంటూ రావాలి. కానీ ఒకసారి అలవాటు చేసినాక వాళ్ళు ఆ భ్రమలో నుండిపోతారు. ఇప్పుడు ఇంటింటికి ప్రతి ఇంట్లో 5-6 ఫోన్లు ఉంటూ ఉన్నాయి కాబట్టి అందుబాటులో కూడా ఉన్నాయి. అది వచ్చిన సమస్య. మేము పనులు ఉన్నాయి కాబట్టి ఇది ఇచ్చే ఊర కూర్చుంటాడు. లాస్ట్కు కొంతమంది పిల్లలు అదొక మైండ్ సెట్లోకి వెళ్ళిపోతున్నారు. పొద్దస్తమానం అవి చూసుకుంటూ చూసుకుంటూ అదొక ఇదిలో అయిపోతుంది. దాన్ని ఏం కొత్త భాషలో ఏం పెడతారో కానీ అలా ఉంది పరిస్థితి. కాబట్టి దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. అలాగే లిమిటెడ్గా పెద్దవాళ్ళు వీళ్ళని ఎంటర్టైన్ చేస్తూ ఉండాలి. వాళ్ళకి అందుబాటులో లేకుండా ఆఫ్ చేయటము, స్విచ్ ఆఫ్ చేయటము ఇట్లాంటి పనులు చేసుకుంటూ దాన్ని కంట్రోల్ చేసుకోవాలి తప్ప లేకపోతే పిల్లలు చాలా నష్టపోతారు. వాళ్ళ భవిష్యత్తు అంధకారం అవుతుంది.
పిల్లలను చరవాణి నుంచి దూరం చేసే బాధ్యత కూడా తల్లిదండ్రులదే. అందుకు ప్రధానంగా పెద్దలు ఫోన్ వినియోగాన్ని తగ్గించాలి. తల్లిదండ్రుల ప్రభావమే చిన్నపిల్లలపై ఉంటుంది కాబట్టి పెద్దలు ఆలోచించాలి. బాల్యం నుంచే పిల్లలు చుట్టుపక్కల చిన్నారులతో ఆటలు ఆడటం అలవాటు చేయాలి. ఒకవేళ వారి వయసు పిల్లలు లేకపోతే వీలైతే వారితో కాసేపు తల్లిదండ్రులే ఆడాలి. అలాగే ఆరుబయట ఆటలు, చెస్, క్యారమ్స్ వంటివి ఆడటం అలవాటు చేస్తే వారు స్మార్ట్ ఫోన్ జోలికి వెళ్లకుండా ఉంటారు. దీంతో పాటు పుస్తక పఠనం అలవాటు చేస్తే ఇంకా మేలైన మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది.